Kakinada జిల్లా కాజులూరు మండలం అయితపూడి గ్రామంలో హైస్కూల్లో మదర్ తెరిసా జయంతి సందర్భంగా పాఠశాలలో ఉన్న మదర్ తెరిసా విగ్రహానికి హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు మాణిక్యారావు, వెంకట్రావు, బాబీ, జాతీయ సేవారత్న అవార్డు గ్రహీత కడలి రామ్ పండు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మదర్ తెరిసా చేసిన అనేక సేవా కార్యక్రమాల గురించి తెలుసుకుని స్టూడెంట్స్ అందరూ ఆమెను ఆదర్శంగా తీసుకుని సేవాభావం అలవర్చుకోవాలని తెలిపారు. భారత ప్రభుత్వం మదర్ తెరిసాకి భారతరత్న అవార్డును ఇచ్చిందని, ఆమె నోబెల్ బహుమతి కూడా పొందారని అన్నారు.
పది సాగిపోటు పంతొమ్మిది పది జన ఆగస్టు ఇరవై ఆరున పుట్టింది. ఈవిడ దేశం ఏంటంటే యుగోస్లేవియా. యుగోస్లేవియాలో జన్మించి మన దేశంలో ఆవిడ సేవలు చేస్తున్నారు పేదవాళ్ళకి. కలకత్తాలో నిర్మల హృదయ్ అంటే పేదవాళ్ళకి ఆదరించడానికి ఒక బిల్డింగ్ కట్టి దాని బిల్డింగ్ పేరు నిర్మల హృదయ్. ఆ బిల్డింగ్ కట్టి ఎంతోమంది సేవలు సేవ చేస్తుందన్నమాట ఆవిడ. ఆవిడ ప్రత్యేకత అంటే ఆవిడ ఒకప్పుడు టీచర్ కూడా, ఫస్ట్లో ఒక అధ్యాపిక టీచర్గా జాబ్ చేసి ఆవిడ పేదలకి సాయం చేయాలని ఆ జా ఆ జాబ్ రిజైన్ చేసి ఈ మన సేవా కార్యక్రమంలో నిమగ్నమైంది. ఓకేమ్మా. ఆవిడ ఒక కొటేషన్ ఒకటి ఉంది మన హిందీలో, ఏమైనా చెప్పగలరా? చెప్పండి. ప్రార్థన కర్నే వాలే ప్రార్థన కర్నే వాలే ఓటం సే సహాయత కర్నే వాలే హాత్ కహీ అచ్చే హై. అంటే దీని అర్థం ఏంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మన టెన్త్ క్లాస్లో ఉంటుంది చూడండి ఒకసారి. ఓకేమ్మా. అంటే మనం ప్రార్థించడం కంటే సాయం చేయడం గొప్ప అని చెప్పింది ఆవిడ. ఓకేమ్మా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మాస్టర్కి కృతజ్ఞత, ధన్యవాదాలు.